నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది. నిరుపేద పెన్నిదివి, నిన్ను మించిన నేతేడి. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల.
స్వర్గీయ నూర్ బాషా ముద్దుబిడ్డ అయినటువంటి కీర్తిశేషులు ఫకీర్ సాహెబ్ గారి ఏడవ వర్ధంతికి మేమందరం కూడా దూదేకుల సంఘం యొక్క స్టేట్ ప్రెసిడెంట్ గారు మరియు రాష్ట్ర కా- వర్కింగ్ ప్రెసిడెంట్లు మరియు కార్యకర్తలు మరియు జిల్లా ప్రెసిడెంట్ సలీం గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్, ఖమ్మం టౌన్ ప్రెసిడెంట్, ఇక మొత్తానికి మా యొక్క దూదేకుల సంఘం నుంచి కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఈ వికలాంగులకి స్వర్గీయ ఫకీర్ సాహెబ్ గారి యొక్క ఆత్మశాంతి కోసం మేమందరం కూడా ఇక్కడికి వచ్చి వికలాంగులకి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. జోహార్ ఫకీర్ సాహెబ్ గారు.
జోహార్.
హాజరైనటువంటి నూరు భాష సభ్యులందరికీ ఫస్ట్గా వందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా అమరవీరులైనటువంటి షేక్ ఫకీర్ సాబ్ గారు ఏడవ వర్ధంతి సందర్భంగా అనాథాశ్రయంలో అన్నదానం కార్యక్రమం భారీ ఎత్తున జరిగింది. జరగటం కూడా అవసరం. ఎందుకంటే ఆయన ఈ యొక్క ఖమ్మం జిల్లాకే కాదు, రాష్ట్రం మొత్తం కూడా తిరిగి అనేక సంఘాలు ఏర్పాటు చేసి కులానికి ఉనికి తెచ్చినటువంటి వ్యక్తి ఫకీర్ సాబ్ గారు. మనం ఫకీర్ సాబ్ గారికి మనం ప్రతి ఒక్క మండలంలో కానీ ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటే ఎంత బాగుంటుందని అనుకుంటున్నా. మా అందరికి కూడా ఒక ఉత్తేజపరిచినటువంటి వ్యక్తి కూడా మన ఫకీర్ సాబ్ గారు అని చెప్పి, అదేవిధంగా అమరహై ఫకీర్ సాబ్ గారికి జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఫకీర్ సాబ్ గారికి ఈనాడు ఏడవ వర్ధంతి జరుపుకోవటం, అదే ఖమ్మం పట్టణం యందు మదర్ తెరిసా ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం ఖమ్మం జిల్లా నూర్ బాషా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జిల్లా కమిటీకి రాష్ట్ర కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫకీర్ సాబ్ గారు దూదేకుల సంఘం గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా నేను దూదేకుల అని చెప్పుకునే విధంగా ప్రతి గ్రామాన్ని టచ్ చేసేసి అందరికీ కూడా మార్గదర్శకంగా నిలబడ్డారు. మాలాంటి వ్యక్తులు కూడా ఈనాడు ఈ సంఘంలో పనిచేయడానికి ప్రధాన కారణం కూడా అలాంటి వ్యక్తి. ఆయన ఎప్పుడూ కూడా మర్చిపోమని చెప్పేసి అని కోరుకుంటూ జోహార్ ఫకీర్ సాబ్ గారు.
జోహార్ జోహార్.